ఈ ప్రాంత పేద మధ్యతరగతి విద్యార్థులకు అతి తక్కువ ఫీజులతో అత్యున్నతమైన విద్యను అందిస్తూ కార్పోరేట్ కాలేజీలకు ధీటుగా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో విద్యార్థులను విజేతలుగా నిలుపుతున్న KLN విద్యా సంస్థ జరుపుతున్న కృషి అభినందనీయమని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. స్థానిక క్యాంపు కార్యాలయంలో నీట్ ఫలితాలలో జిల్లాలోనే అత్యధిక మార్కులు సాధించిన KLN junior college విద్యార్థులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. జాతీయ స్థాయి పోటీ పరీక్ష అయిన నీట్ ఫలితాలలో 632 మార్కులతో బి మేఘనం, 631 మార్కుతో ఆడావత్ కృష్ణం, 491 మార్కుతో ఎన్ సమీరం, 428 మార్కులతో బి అఖిలం, 397 మార్కులతో పి సంజనలో అత్యున్నతమైన ర్యాంకులు సాధించినట్లు KLN junior college correspondent Kiran Kumar, directors PLN Reddy, Narender Reddy, Hanumanth రెడ్డిలు తెలిపారు. తమ KLN junior college స్థాపించిన నాటి నుండి ఇంటర్ ఫలితాలలోనే కాకుండా ఎంసెట్, నీట్ వంటి పోటీ పరీక్ష ఏదైనా విద్యార్థులను విజేతలుగా నిలపడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, ఆ దిశగా సత్ఫలితాలు సాధిస్తున్నామని వారి సందర్భంగా వివరించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కార్పొరేట్ కాలేజీల భ్రమలు వీడాలని, స్థానికంగానే అత్యున్నతమైన విద్యను అందిస్తూ KLN college సాధిస్తున్న అద్భుత ఫలితాలను కూడా గుర్తించాలని కోరారు.
నేడు వెలువడిన నీట్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో KLN విద్యార్థులు విజయడంకా మోగించారు. 632 మార్క్స్తో బి మేఘన, 631 మార్క్స్తో అద్విత్ కృష్ణ, 491 మార్క్స్తో సమీర్ మరియు ఇంకా 400 పైన మార్కులు అఖిల, సంజన మొదలగు వారు. మొత్తం వీళ్ళంతా ఇంకా 8 మంది విద్యార్థులు MBBS మరియు BDS సాధించే వారిలో ఉన్నారు. దీనికి శ్రమించిన, దీనికోసం నిరంతరం కృషి చేసిన అధ్యాపక బృందానికి మరియు సహకరించిన తల్లిదండ్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ మార్కులతో జాతీయ స్థాయి కళాశాలలో మరియు గాంధీ, ఉస్మానియా, కాకతీయ మెడికల్ కాలేజీల వంటి వాటిల్లో సీట్లు సాధించబోతున్నారు. నల్గొండ జిల్లాలోనే ఈ మార్కులు అత్యధిక మార్కులు. ఇలాంటి మార్కులు సాధించడానికి నిరంతరం మా విద్యా ప్రణాళిక మరియు పటిష్టమైనటువంటి నిరంతరం బోధించే అధ్యాపక బృందం, వీకెండ్ టెస్టులు, ఎవ్రీ వీక్ టెస్టులు పెట్టడం, నిరంతరంగా విద్యార్థులను మూల్యాంకనం చేయటం అనేది దీనివల్ల సాధ్యమైందని తెలియజేస్తున్నాం. కావున తల్లిదండ్రులంతా కూడా ఆలోచించి కార్పోరేట్ కళాశాలకు పోయి ఈ డబ్బుని వృధా చేసుకోకుండా, సమయాన్ని డబ్బుని వృధా చేసుకోకుండా KLN కళాశాలలో జాయిన్ చేసి ర్యాంకులు సాధించే విధంగా విద్యార్థుల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం.
20 మంది విద్యార్థులు జేఈ మెయిన్స్లో సెలెక్ట్ అయ్యారు. నీట్ ఫలితాలలో 632 మార్క్స్తో మరియు 631 అండ్ 491, అలాగే మొత్తంగా 7 మెంబర్స్ మెడికల్లో సెలెక్ట్ అయ్యారు. దీనికి సహకరించిన అధ్యాపక బృందానికి thanks.
నిన్న వెలువడిన నీట్ జాతీయ ఫలితాలలో మా బాబు, మా కో సిస్టర్ వాళ్ళ బాబు అద్విత్ కృష్ణ 631 మార్క్స్ సాధించి జిల్లాలోనే అగ్రగామిగా నిలిచినందుకు చాలా సంతోషిస్తున్నాము. నిజంగా KLN team ఎంత చక్కగా ప్రణాళికతోటి వాళ్ళని ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. ఒక అద్విత్ కృష్ణనే కాదు, ఇంకా 8 మంది విద్యార్థులకు అత్యుత్తమమైన మార్కులు వచ్చి జాతీయ స్థాయి కాలేజీలో సీట్లు సాధించడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ మొత్తం ప్రణాళిక ప్రకారం పోటీ పరీక్షలకు సిద్ధం చేయడానికి KLN team ఎల్లవేళలా రెడీగా ఉండి తక్కువ మంది విద్యార్థులకి వాళ్ళ యొక్క ఎక్కువ సమయాన్ని వాళ్ళకు కేటాయిస్తూ అత్యుత్తమమైన ర్యాంకులు సాధించేటందుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు. కాబట్టి మిర్యాలగూడ తల్లిదండ్రులు దయచేసి ఆలోచించండి. కార్పోరేట్ విద్య కంటే మెరుగైన విద్యను లోకల్ కాలేజెస్ ఇస్తున్నారు. అందున KLN అగ్రగామిగా ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకొని పిల్లల యొక్క భవిష్యత్తుకు పునాది వేస్తారని.
I have secured 631 marks out of 720 in the NEET examination. This was done with the help of our teachers and our parents.
I got 428 marks of 720. I'm feeling happy by the guidance of our teachers and my parents. I'm thankful for them and thank you for giving me chance.
Sahina, I am feeling very happy. I got 379 out of 720. I thanks to all my lecturers and my parents for encouraging me.
NEET పరీక్ష ఫలితాలలో KLN విద్యార్థులు విజయడంకా మోగించి జాతీయ స్థాయిలో జయకేతనం వేయడం జరిగింది. ఈ ఫలితాలు నిజంగా KLN యొక్క విద్య ఏ విధంగా ఉన్నది అని చెప్పడానికి నిజంగా నిదర్శనంగా చూపించవచ్చు. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో అంటే KLN ఒక మున్సిపాలిటీ ఏరియా మిర్యాలగూడ నుంచి జాతీయ స్థాయి కాలేజీలు అంటే ఎయిమ్స్ లాంటి కాలేజీల్లో సీట్లు సాధించడం అంటే నిజంగా మాకు చాలా గర్వకారణం. ఇలాంటి సీట్లు సాధించినందుకు ముఖ్యంగా ప్రత్యేకంగా మా కళాశాల డైరెక్టర్స్, లెక్చరర్స్ మరియు టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున అందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ర్యాంకులకు సహకరించిన పేరెంట్స్ని ప్రత్యేకంగా అభినందించకుండా ఉండలేము. ఎందుకంటే మా మీద నమ్మకంతో ఎక్కడో వాళ్ళు సుదూరంగా కార్పొరేట్ కళాశాలలో చదివించే కెపాసిటీ ఉన్నా కూడా మా మీద నమ్మకంతో, KLN college మీద నమ్మకంతో ఇక్కడ జాయిన్ చేయించి వారు ఈరోజు నీట్ అనే, అంటే జాతీయ స్థాయిలో 25 లక్షల మంది రాసే ఎంట్రన్స్లో ఇవాళ KLN విద్యార్థులు ఏడెనిమిది మంది ఉండడము నిజంగా చాలా సంతోషకరం. ఇలాంటి ఫలితాలని సాధిస్తున్నందుకు విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేకంగా నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే పరీక్ష ఫలితాలు, ఇప్పుడు వరకు వెలువడిన అన్ని ఫలితాల్లో కూడా KLN top పొజిషన్లో ఉండడం, అంటే జాతీయ స్థాయి ఎంట్రన్స్లే కాకుండా ఇంకా లోకల్లో జరిగిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో టాప్ పొజిషన్లో ఉండడం, అలాగే రాబోయే రేపు ఎల్లుండో రిలీజ్ కాబోతున్న JEE mains advance ఫలితాలు కూడా రాబోతున్నాయి. దాంట్లో కూడా KLN మంచి విద్యార్థులు సాధిస్తారని ఆశిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఫలితాలను చూసుకొనైనా కనీసం మిర్యాలగూడ పట్టణంలో సుదూర ప్రాంతాలకు వెళ్తున్న పేరెంట్స్ వారి యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా, డబ్బులను వృధా చేసుకోకుండా KLN కళాశాలను నమ్ముకొని ఇక్కడ ఉంటే తప్పకుండా మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ప్రత్యేకంగా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకు మంచి మార్గం వేసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా పేరెంట్స్కు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఫలితాలు సాధించినందుకు, మాకు సహకరించినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాము. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఈ ర్యాంకర్స్ సన్మానించడం, మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు మా పిల్లలందరినీ సన్మానించడం, మాకు ప్రత్యేకంగా అభినందన తెలియజేయడం చాలా సంతోషకరం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఫలితాలను సాధించినందుకు మా అందరికి కూడా, మాకు సహకరించిన పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాము. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. మా స్టాఫ్, టీచింగ్, నాన్ టీచింగ్ అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను.